వాస్తవ్యులు మండపాటి చెన్నారెడ్డి గారు అన్నదాన కార్యక్రమంలో ఐదు వందల ఒక్క రూపాయల కానుక సమర్పించినారు. ఐదు వందల పదహారు రూపాయల కానుక సమర్పించినారు. వారిని వారి కుటుంబ సభ్యుల్ని ఎల్లవేళలా కాపాడవలసిందిగా కోరుతున్నాను. బీరాపల్లి బాలరాజు అభిరెడ్డి గారు రెండు వందల ఒక్క రూపాయల కానుక సమర్పించినారు. నల్లమూతి రాజా గారు నూట ఒక్క రూపాయల కానుక సమర్పించినారు. గారు నూట పదహారు రూపాయల కానుక సమర్పించినారు.
హరే పత్నీం పద్మాం హర సహచరీం మహిషి కదాకాలే మాతః కథయ లలితా లక్షకరసం పిబేయం విద్యార్థి తవ చరణలింగేన జలదం ప్రకృత్యా మూకానామపి చ లలితా కారణతయా కదా దత్తే వాణి ముఖకమలతాంబూలరసతాం సరస్వత్యా లక్ష్మ్యా ఇతి హరిసపత్నో విమలతే వ్రతే పాదిం రత్యం శిథిలయతి రమ్యేణ వపుషా.
దేవకోట వెంకటేశ్వర గారు లక్ష రూపాయల రామారెడ్డి గారు కానుక సమర్పించినారు. అనంతరం సత్యనారాయణ గారు నూట ఒక్క రూపాయల కానుక సమర్పించినారు. వారిని వారి కుటుంబ సభ్యుల్ని సత్యనారాయణ లక్ష్మీ బాలయ్య గారు అన్నదాన కార్యక్రమానికి నూట ఒక్క రూపాయల కానుక సమర్పించినారు. బీరాపల్లి మనపాటి మాజీ సర్పంచ్ సత్యనారాయణ గారు అల్లుడు సాని కొమ్ము మల్లెల్లి నారాయణరావు గారు నూట ఒక్క రూపాయల కానుక, చల్లగొండ ఆదినారాయణ గారు రెండు వందల పదహారు రూపాయల కానుక సమర్పించినారు. వారిని వారి కుటుంబ సభ్యుల్ని. బాలగాని బాలరాజు గారు అసలుపాడు వాస్తవ్యులు నూట ఐదు రూపాయల కానుక సమర్పించినారు. ఇదిగా నరసింహారావు గారు అన్నదాన కార్యక్రమంలో వంద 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 ఇదిగా నరసింహారావు గారు నూట ఒక్క రూపాయలు, ఇదిగా రామకృష్ణ గారు నూట ఒక్క రూపాయలు అన్నదాన కార్యక్రమంలో విరాళంగా ఇచ్చినారు. వారిని వారి కుటుంబ సభ్యులు ఎల్లవేళలా కాపాడాలని కోరుతున్నారు. నరసారెడ్డి గారు కల్లూరుగూడ వాస్తవ్యులు అన్నదాన కార్యక్రమానికి మూడు వందల ఒక్క రూపాయలు కానుక సమర్పించినారు. వారిని వారి కుటుంబ సభ్యులు. కల్లూరు అరసలపాడు వాస్తవ్యులు ఎదురు వెంకటేశ్వర గారు అన్నదాన కార్యక్రమానికి నూట ఒక్క రూపాయలు కానుక సమర్పించినారు. బల్లం చిట్టిబాబు రామారావు వాస్తవ్యులు.
గారు సనా వెంకటేశ్వరరావు గారిది ప్లాటినా బండి పదమూడు పది పదమూడు పది వరం ఎవరైనా పొరపాటున కీ పెడితే తిరిగితే వేసుకెళ్ళారని చూసుకోండి. వేరే వాళ్ళ బండి ఏదైనా ఉందాం. పదమూడు పది బైక్ ఎవరో పొరపాటున వేసుకెళ్ళినట్టుంది. పదమూడు పది తాళం తీస్తే అయ్యి ఉంటుంది.
శ్రీమాత్రే నమః. అమ్మ శ్రీ గురుభ్యో నమః.
మండపంలో టైల్స్ ఇచ్చిన దాత కలవేరు వీర వెంకయ్య గారి కుమారుడు లక్ష్మారెడ్డి గారు టైల్స్ దాత బీరపల్లి వాస్తవ్యులు
మా గురువు గారైన అరుణమ్మ గారికి పాదాభివందనములు. ఈరోజు మేము వీరాపల్లి దగ్గరలో ఉన్న సత్యమ్మ గుడి, ఏడు ఊళ్ళ కూడలి దగ్గరలో ఉందన్నమాట ఈ సత్యమ్మ గుడి.
యాభై ఐదు వేల రూపాయలు. వీరపల్లి వాస్తవ్యులు మండపాటి లక్ష్మారెడ్డి గారు, వారి తండ్రి వీర వెంకయ్య గారు కలవేరు
వీరాపల్లి, గణేష్నపాడు, రామన్నపాలెం ఈ ఏడు పంచాయతీలకి మధ్యలో కూడలిలో ఉంది సత్యమ్మ గుడి. ఈ వార్షికోత్సవం ప్లస్ మాఘ పౌర్ణమికి ఉత్సవాలు జరుగుతాయి.
యాభై ఐదు వేల రూపాయలు పెట్టి మండపంలో టైల్స్ విరాళంగా ఇచ్చారు, వేయించారు.
ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఈ సత్యమ్మ గుడి దగ్గర ప్రతి సంవత్సరం తిరునాళ్ళు చేస్తారనమాట. సత్యమ్మ అమ్మవారి తిరునాళ్ళు, మహాలక్ష్మి స్వరూపమైన సత్యమ్మ అమ్మవారి తిరునాళ్ళు జరుగుతాయి. ఆ సందర్భంగా మమ్మల్ని ఇక్కడ లలితా పరివార్ వాళ్ళని ఆహ్వానించారు. లలితా సహస్రనామం ప్లస్ విష్ణు సహస్రనామం చదవడానికి ఆహ్వానించారు.
మద్దులగూడెం వాస్తవ్యులు జొన్నలగడ్డ వెంకటాచార్య గారు అన్నదాన కార్యక్రమానికి రెండు వందల ఒక్క రూపాయి కానుక సమర్పించినారు.
కావున మేము గతంలో ఒక సంవత్సరం క్రితం అలా మా గురువు గారైన అరుణమ్మ గారి దగ్గర లలితా సహస్రనామం నేర్చుకున్నాం గురుముఖంగాను.
వారిని వారి కుటుంబ సభ్యులను
ఈ ప్ర ఈ సంవత్సరం నుంచి ఎక్కడికైనా మేము వెళ్తున్నాము లలితా సహస్రనామం చేయడానికి.
మానకుల మాధవరావు గారు
కాబట్టి మేము అన్ని ఊళ్ళ నుంచి వచ్చారు మా లలితా పరివాళ్ళు వారు వాళ్ళు ఒక వంద మంది పైనే ఉన్నారు.
మానకుల కమలయ్య గారు మానకుల మాధవరావు గారు వంద రూపాయలు, మానకుల కమలయ్య గారు వంద రూపాయలు అన్నదాన కార్యక్రమానికి ఇస్తున్నారు కాబట్టి వారిని వారి కుటుంబ సభ్యులు
అందరూ వచ్చి ఇక్కడ ఈ ఈరోజు లలితా సహస్రనామం పారాయణం చేయడం జరిగింది సత్యమ్మ గుడి సన్నిధిలో. ఇక్కడ ఈ అమ్మవారు వచ్చేసి ఒక ఒక వంద సంవత్సరాలు క్రితం వెలిసిన అమ్మవారు ఇక్కడ.
ఉప్పుగోలు నారాయణ గారు అన్నదాన కార్యక్రమానికి నూట ఒక్క రూపాయలు కానుక సమర్పించినారు. వారిని వారి సభ్యులు
ఈ ప్రతి సంవత్సరం ఉత్సవాలు చేస్తూ ఉంటారు, తిరునాళ్ళు జరుపుతూ ఉంటారు. కాబట్టి మా లలితా పరివార్ తరపున ఈ రోజు వచ్చి ఇక్కడ విజయవంతంగా మేము లలితా సహస్రనామం ప్లస్ విష్ణు సహస్రనామం, అదే సౌందర్య లహరి, లలితా సహస్రనామం, మణిద్వీప వర్ణన, లలితా చాలీస, అలా మహాలక్ష్మి అష్టకము ఇవన్నీ చదవడం చేశాము.
భక్తుల తిరుపతిరావు ప్రమాణ సురేష్ కుమార్ పల్లెగూడ వాస్తవ్యులు సమర్పించినారు. వారిని వారి సభ్యులు నామా వెంకటేశ్వరరావు గారు చౌటపల్లి నూట ఒక్క రూపాయల కానుక సమర్పించినారు.
కాబట్టి మేము ఎక్కడికైనా కానీ వెళ్తూనే ఉంటాము.
వారిని వారి కుటుంబ సభ్యులు
దూరమైనా గుళ్ళు దగ్గరికి ఎక్కువ శాతం ఏ గుడికైనా వెళ్తున్నాము. వాళ్ళు ఇన్వైట్ చేసి పిలిస్తే తెలిస్తే వెళ్తాము.
ప్రెసిడెంట్
ఇంకా పిలవకపోయినా మా అంతటకు మేము వెళ్దాం అనుకుంటే వెళ్తాము. కాబట్టి మా గురువు గారు ఇంతకుముందు లలితా సహస్రనామం చదవాలి అంటే ప్రతి ఒక్కళ్ళు భయపడేవాళ్ళు. అమ్మో అందులో తప్పులు చదివితే మంచిగా కరెక్ట్ కాదట, చదవకూడదట, తప్పులు చదవకూడదట అని చెప్పేసి అందరూ భయపడి లలితా సహస్రనామం చదవడానికి భయపడేవాళ్ళు.
ఆ విషయం మా గురువు గారైన లలితమ్మ గారికి బాగా, అరుణమ్మ గారికి కొంచెం ఇది అనిపించిందట. అమ్మగారు అదేంటి లలితా సహస్రనామం అమ్మ పారాయణ సహస్రనామాలు చదివితే తప్పేంటి అని చెప్పేసి అట్లా చెయ్యొద్దు అని చెప్పేసి అమ్మగారు ముందు ఒక కరోనా సీజన్లో రెండు వేల పదిహేడులో ఒక ఐదుగురితో స్టార్ట్ చేశారంట.
ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కేజీ మల్యాల సొసైటీ పరిధిలో ఉన్నటువంటి సత్యమ్మ తల్లి అమ్మవారికి కేజీ మల్యాల సొసైటీ వారు అందరి తరఫున, సొసైటీ సిబ్బంది, పిఎస్సిఎస్ సిబ్బంది తరఫున కన్నారెడ్డి గారు, కృష్ణ గారు, వీరే యొక్క పేర్లు సొసైటీ సిబ్బంది తరఫున వెయ్యి పదహారు రూపాయలు అన్నదాన కార్యక్రమానికి ఇరవై వేలు ఇచ్చినారు.
ఇంటింటికి వెళ్ళి, ప్లస్ అప్పట్లో లలిత నేర్చుకోవడానికి ఎవరూ ముందుకు వచ్చేవాళ్ళు కాదట. అయినా కానీ ఆమెగారు పట్టుదలతో ఒక ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి చెప్పిందట. చెప్తే ఒక ఐదుగురు స్టార్ట్ చేసి ఐదుగురు ఫస్ట్ నేర్చుకున్నారట. ఆ ఐదుగురు నుంచి ఐదుగురు అట్లా లింకు లింకుగా లలితా సహస్రనామం చదవడానికి ప్రతి ఒక్కళ్ళు ముందుకొచ్చి, కాకపోతే చదవాలి, తప్పు చదవకూడదు అనేది ఒక ఆమెగారి సంకల్పం.
వారిని, ఆ సొసైటీ సిబ్బందిని, వారి కుటుంబాలని అందరినీ సత్యమ్మ తల్లి అమ్మవారు చల్లగా చూడాలని కోరుతున్నారు.
చదువుకోవాలి, ప్రతి ఇంట్లో లలితా సహస్రనామం పారాయణం జరగాలి, ప్రతి ఇంటికి లలితా సహస్రనామం చేరాలి, పారాయణ ప్రతి ఇంట్లో జరగాలి, కానీ తప్పు చదవద్దు అని గురుముఖంగా నేర్చుకోండి అమ్మా అని చెప్పేసి ఆమెగారు ఒక లింకు క్రియేట్ చేసి యూట్యూబ్ లింకు, ఆ లింకు ద్వారా అందరినీ చేర్చుకోవడం జరుగుతుంది.
భక్తులు మోరంపూడి వెంకటేశ్వర గారు,
ఇప్పటికి ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు అయితే పన్నెండు వేల మంది సాధకులు అయితే ఆన్లైన్ పారాయణంలో ఉన్నారు.
భక్తులు మోరంపూడి వెంకటేశ్వర గారు అన్నదాన కార్యక్రమానికి నూట ఒక్క రూపాయల కానుక సమర్పించారు.
కాకపోతే ప్రతి ఇంటికి లలితా సహస్రనామం పారాయణం చేరాలి అనేది ఆమెగారి సంకల్పం. ఆ సంకల్పంతో ముందుకెళ్తున్నారు. అలాగే మేము కూడా చాలా ఇదిగా మాకు చేతనైనంత వరకు, మాకు తెలిసినంత వరకు మేము చేసుకుంటూ ఇట్లా అన్ని ఎక్కడ గుడికైనా వెళ్తానే ఉన్నాం. మొన్న రీసెంట్గా కందుకూరు గుడి గుడికి వెళ్ళి చేసి వచ్చాము నిన్ననే. ఈరోజు ఇక్కడ, మొన్న సుబ్బాయిగూడెం గుడి, అట్లా ఎక్కడికైనా సరే ఏ గుడి అయినా సరే వెళ్తానే ఉంటాం, మేము చేస్తానే ఉంటాం. వాళ్ళు రమ్మంటే చాలు వెళ్తాం, వాళ్ళు రమ్మనకపోయినా మాకు తెలిస్తే చాలు మేము వెళ్తాం. అక్కడికి వెళ్ళి ప్రతి చోట లలితా సహస్రనామం పారాయణం చేస్తాం మా గ్రూప్ వారు, లలితా పరివార్ తరఫున. ఇంకా మేము ఏమీ ఎట్లాంటిది తీసుకోము. మాకు అక్కడ ఓన్లీ ఏర్పాట్లు చేస్తే చాలు, చదవడానికి వీలుగా మాకు అక్కడ సమకూర్చితే సరిపోతుంది ఎవరైనా సరే.
పెంటా రమేష్ అన్నదాన కార్యక్రమానికి నూట ఒక్క రూపాయల కానుక సమర్పించినారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ సత్యమ్మ తల్లి అమ్మవారు అన్ని కాపాడాలని కోరుతున్నారు.
ఇంకా దాని గురించి మా అమ్మగారు గురువు గారితో లలితా పరివారు గ్రూప్ తరపున మా లలితమ్మ గారికి పాదాభివందనాలు.
కొమ్మలపల్లి ప్రభాకర్ గారు అన్నదాన కార్యక్రమానికి నూట ఒక్క రూపాయల కానుక సమర్పించినారు.
ఆమె గారికి మేము ఎంతో కొంత సేవ చేసిన వాళ్ళం అవుతామని అని చెప్పేసి మేము భావనతో, ఒక సేవాభావంతోనే ఇక్కడ ఈ లలితా పరివారు వాళ్ళ మొత్తం సేవ చేస్తున్నాం.
కట్టూరు పుల్లారావు గారు అన్నదాన కార్యక్రమానికి నూట ఒక్క రూపాయల కానుక సమర్పించినారు. గంగోరెడ్డి తిరుపతయ్య అన్నదాన కార్యక్రమానికి నూట ఒక్క రూపాయల కానుక సమర్పించినారు.
దైవ కార్యక్రమం ప్రతి ఒక్క ఇంటిలో దైవనామ స్మరణ జరగాలి, లలితాదేవి పారాయణ జరగాలి అనే ఒక సంకల్పంతోనే అందరం ముందుకెళ్తున్నాము.
వారిని వారి కుటుంబ సభ్యులందరినీ శ్రీ సత్యమ్మ తల్లి అమ్మవారి కాపాడాలని కోరుతున్నారు.
అలాగే అందరూ కూడా ఎవరైనా సరే లలితా సహస్రనామం చదవకూడదు అనేది లేదు, తప్పు లేకుండా చదివితే చాలు అంతవరకే. కానీ అమ్మ ఏమీ చెయ్యదు, మనం ఎవరిని ఏమీ అనదు. కాకపోతే అమ్మ కాబట్టి ఒకటి రెండు తప్పులు పోయినా కానీ సరి చేసుకుంటూ చదువుకుంటూ వెళ్ళాలి. దాని ప్రకారం అందరూ ముందుకు వెళ్తున్నాం. ఇప్పటివరకు అయితే సక్రమంగా చేస్తున్నాం.